Welcome to just a minute Jesus. ప్రకటన మూడు పదిహేను. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగా నేను వెచ్చగా నేను లేవు. నీవు చల్లగా నేను వెచ్చగా నేను ఉండిన మేలు. మేలుకరమైన సంగతుల్లో భాగంగా దేవా దేవుడు శిష్యుడని యోహాను ద్వారా చివరి సంఘమైనటువంటి లవోదీయకు గొప్ప హెచ్చరికలు మొదటి శతాబ్దంలోనే చేయడం జరిగింది. నేడు ఇరవై ఒకటో శతాబ్దంలో సార్వత్రిక సంఘానికి కూడా ఈ యొక్క హెచ్చరికలు వర్తిస్తాయి. ఎందుకంటే అనేక మంది వేషధారణతో జీవిస్తున్నప్పుడు ఆయన మాటలు మనకు ప్రామాణికంగా ఉన్నాయి. అయితే నూట ముప్పై తొమ్మిది కీర్తనలో దావీదు గాడ్ is omni presence, దేవుడు సర్వాంతర్యామంటూ నా క్రియలు సమస్తము కూడా ఆయన ఎరుగునంటూ దేవుని యొక్క నామాన్ని కనపరుస్తూ ఉన్నాడు. హెబ్రీ నాలుగు పదమూడు వచనంలో ఆయన దృష్టికి కనబడిన సృష్టము ఏది కూడా లేదు, ఆయన కన్నులకు సమస్తం కూడా చూస్తూ ఉన్నాడు. ఇంగ్లాండ్లోని థామస్ లీనాగ్రి అతను అతడు దేవుని యొక్క సేవ కోసం తర్బీదుకు వెళ్ళినప్పుడు అప్పుడు పరిపాలకుడు పోప్ అలెగ్జాండర్ సిక్స్త్ కాలంలో క్రైస్తవులు చెడిపోయినప్పుడు బాధపడ్డాడు. కానీ నాలుగు సువార్తల సారం గొప్పదని చెప్పి దేవుని యొక్క నామాన్ని మహిమపరిచాడు. ఆమేన్.